చాలా అంటే చాలా రుచిగా చుక్క నూనె లేకుండా ఎప్పుడైనా అటుకులు పెసరపప్పు కాంబినేషన్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అటుకులు పెసరపప్పు కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా అరకప్పు అటుకులు తీసుకున్నానండి. కొంచెం లావుగా ఉన్న అటుకులు తీసుకున్నాను. ఇప్పుడు అటుకుల్లో నీళ్లు పోసుకొని అటుకుల్ని ఒక 2 సార్లు నీళ్లు పోసుకొని కడిగి వంచేసుకున్న తర్వాత ఈ విధంగా అటుకుల్లో ఎలాంటి నీళ్లు అంటే కొంచెం ఉండొచ్చండి, మూత పెట్టేసుకొని నానపెట్టుకోవాలి. నీళ్లు వేయకుండా నానపెట్టుకోవాలి. అంటే మనం కడిగినప్పుడు నీళ్లు ఉంటాయి కదా, అవే సరిపోతాయి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లోకి అరకప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. మనం అరకప్పు అటుకులు తీసుకున్నాము, అలాగే అరకప్పు పెసరపప్పు వేసుకొని రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఇప్పుడు నీళ్లు పోసుకొని పెసరపప్పును కూడా కడిగిన తర్వాత పెసరపప్పు ఉడకటానికి ఇప్పుడు మళ్ళీ ప్రెషర్ కుక్కర్లో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మూత పెట్టేసుకుని 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల అంటే పెసరపప్పు ఉడికే లోపల ఇక్కడ నేను చిన్న టమాటాని, ఉల్లిపాయని, పచ్చిమిరపకాయలని, కొత్తిమీర, కరివేపాకు అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ అటుకులు కూడా నానిపోయాయండి. చూడండి, ఈ విధంగా మనకి అటుకులు అనేవి కొంచెం పొడి పొడిగా వచ్చేయాలి. మనం కడిగిన తర్వాత ఉన్న నీళ్ళతోనే ఈ విధంగా కొంచెం సేపు నానపెట్టుకుంటే పొడి పొడిగా వస్తాయండి అటుకులు అనేవి చక్కగా నాని. ఇక్కడ మనకి పప్పు కూడా ఉడికిపోయింది. ఉడికిన పప్పుని ఇక మెదపాల్సిన పని లేదండి. ఈ కుక్కర్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోండి. బాండీలోకి వేరుశనగపప్పు, అదేనండి పల్లీలు వేసుకోవాలి. వీటిని వేయించుకోవాలండి.
పల్లీలు వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలో ఒక చిన్న స్పూన్తో ఆవాలు అలాగే మిరియాలు వేసుకోండి. మిరియాలతో పాటు జీలకర్ర కూడా వేసుకొని ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇక ఇందులో నూనె వేయాల్సిన పని లేదండి. కొంచెం ఆవాలు చిటపటలాడితే చాలు, మనకి మిరియాలు కూడా వేగిపోతాయి. ఆవాలు చిటపటలాడేటప్పుడు టమాటాను కట్ చేసుకున్నాం కదా, ఈ టమాటాను వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు నీళ్లు పోసుకోండి. టమాటాలని మనం కొంచెం మగ్గించుకోవాలి అంతేనండి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు, మగ్గకపోయినా పర్లేదు. ఈ విధంగా నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకుందాము. తగినంత ఉప్పు అనేది వేసుకోండి, కావాలంటే చూసుకొని తర్వాత అయినా వేసుకోవచ్చు. అలాగే పసుపు వేసుకోండి. పసుపుతో పాటు కారం, ధనియాలతో కలిపిన గరం మసాలా అండి, చెక్క లవంగాయ ధనియాలు అన్నీ కలిపి వేసుకున్న గరం మసాలా పావు చెంచా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పెసరపప్పుని ఉడికించుకున్నాం కదా, ఈ పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పుని మెదపాల్సిన పని లేదండి. పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కలిసే వరకు కలుపుకున్న తర్వాత అటుకులు నానపెట్టుకున్నాం కదా, ఈ అటుకులను వేసుకోవాలి. అటుకులు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్నాం కదా వేరుశనగ పప్పు, అదేనండి పల్లీలను, వీటిని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం ద్వారా మనకు అవి తినేటప్పుడు పంటికి తగులుతూ క్రంచీగా ఉంటాయి. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా పచ్చివే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. అలాగే నిమ్మరసం కొంచెం పిండుకొని ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర వేసుకోవటమే. ఇక మనం నూనె వేయాల్సిన పని లేదండి, అలాగే నెయ్యి వేయాల్సిన పని కూడా లేదు. నెయ్యి కావాలి మీకు కావాలి అంటే తినేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి చాలు. ఈ విధంగా చక్కగా టిఫిన్ అనేది తయారు చేసుకోవచ్చు, చాలా త్వరగానే అయిపోతుంది. మరి మీ అందరికీ చుక్క నూనె లేకుండా అటుకులు అలాగే పెసరపప్పు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ టిఫిన్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.